మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
అంబరాన్ని అంటిన సంబరాల్లో కొత్త సంవత్సరంలోనికి స్వాగతం పలికేశాం. అందరూ బాగుండాలి, అంతా మంచే జరగాలి అనే ఆశతో భగవంతుణ్ణి ప్రార్థిస్తాం. గత కొంతకాలంగా ఎన్నో ఆటుపోట్లు, మరెన్నో సమస్యలు క్షణక్షణం భయంతో గడిపిన రైతన్న ఎంతో ప్రశాంతంగా, ఆనందంగా తన చెమట జల్లుని చిందించి నేల తల్లిని పులకరింపచేసి పచ్చని పల్లెల్లో వెలుగులు నింపుతూ sankranti పండుగలను జరుపుకుంటున్నాడు. అసలు sankranti అంటే చల్లని గాలుల నడుమ, పచ్చని పైరుల నడుమ ప్రతి ఊరు, ప్రతి ఇల్లు ధాన్యపు రాసులతో డూడు బసవన్న నృత్యాలు, గంగిరెద్దు వాళ్ళ విన్యాసాలు, ఉదయాన్నే హరిదాసు చేసే గజ్జల చప్పుళ్ళు, ఆనందంగా నవ్వించే పగటి వేషగాళ్ళు, మా ఇంటికి రండి అని ఆహ్వానించే గొబ్బెమ్మల చుట్టూ నృత్యం చేస్తున్న అమ్మాయిలు, గాలిపటాలతో సందడి చేసే పిల్లలు, ముంగిట్లో ఇంద్రధనుస్సు నిలిపే రంగవల్లులు, పందెం రాయిళ్లు పెట్టే కోడి పందాలు, చిట్టి పాపల బుడిబుడి అడుగులు, కొత్తగా పెళ్ళైన జంటలు, ఇలా అందరి సమక్షంలో బొమ్మల కొలువులతో భోగి మంటలు చాటున చల్లని ఉదయాన్ని ఆస్వాదిస్తూ పాత వస్తువులను, కష్టాలను భోగి మంటలకు సమర్పిస్తూ చిన్నారులకు భోగిపళ్ళు పోస్తూ ఇబ్బందులు, ప్రమాదాలు ఏమీ కలగకుండా అందరూ సుఖ సంతోషాలతో కలిసి ఉండాలని, ప్రతి ఇల్లు ఒక హరివిల్లులా మారాలి. అదే అసలైన sankranti, అందమైన ఆనందమైన జీవితాలలో తొలికాంతి. అసలు sankranti అంటే పురాణాల ప్రకారం సంవత్సరానికి పన్నెండు సంక్రాంతులు ఉంటాయి. ఎందుచేతనంటే సూర్యుడు మేషాది ద్వాదశ రాశుల యందు క్రమంగా పూర్వరాశి నుంచి ఉత్తర రాశిలోనికి ప్రవేశిస్తాడు. అయినా పుష్యమాసంలో హేమంత ఋతువులో చల్లని గాలులు వీస్తూ మంచు కురిసే కాలంలో సూర్యుడు మకర రాశిలోనికి మారగానే వచ్చే మకర సంక్రాంతికి ఎంతో ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో makara sankranti రోజున సూర్యుడు ఉత్తరాయణ పదంలో అడుగు పెడుతూ ఉంటాడు. అందుకే ఈ రోజు నుంచి స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయని పురాణాలు చెప్తున్నాయి. పంట చేతికొచ్చిన ఆనందంలో రైతన్నల కళ్ళల్లో విరిసే కోటి కాంతులతో, ఆనందాల కోలాహలంతో ఈ మూడు పండుగలు మూడు రోజులుగా చేసుకోవటం ఎప్పటినుంచో వస్తున్న ఆచారం. అందుకే దీనిని పెద్ద పండుగగా అని కూడా పిలుస్తారు. sankranti రోజు తెల్లవారుగానే పాలు పొంగించి కొత్త బట్టలు వేసుకుని రుచికరమైన పిండి వంటలు తింటూ సంతోషంగా గడుపుతూ ఈ పండుగను ఆస్వాదిస్తారు. స్త్రీలైతే లక్ష్మీదేవికి ప్రత్యేకంగా పూజ చేసి ఆ తల్లిని తమ గృహంలోనికి ఆహ్వానిస్తారు. పిల్లలు గాలిపటాలను ఎగురవేస్తూ సరదాగా గడుపుతారు.
గంగిరెద్దులు పందాలను నిర్వహిస్తారు. మరియు ఇంటి ముందు రథం ముగ్గు, రంగవల్లులతో ఇంటి ముంగిళ్ళు కలకలలాడుతూ ఉంటాయి. అయితే ఈ రోజున పితృదేవతలకు తర్పణాలను వదులుతారు. ప్రతి నెల పితృతర్పణాలు ఇవ్వాలి. ఈ రోజు ఆడపిల్లలకు ప్రత్యేకమైన రోజు. ఆడవారందరూ గొబ్బెమ్మలు పెడతారు. గొబ్బెమ్మ అంటే గోపి బొమ్మ అని అర్థం. అంటే కృష్ణుని భక్తురాలు గొబ్బెమ్మల చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ నృత్యం చేస్తూ కృష్ణ భక్తి తమకు కలగాలని ప్రార్థిస్తారు. ఇటువంటి గొప్ప పండుగ రోజు ఇవన్నీ చేసి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.